హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో చూడండి. ఇది ఎక్కడ అంటే గోవర్ధన పూజ తర్వాత మధురలో అన్నట్టు. అంటే అక్కడ గోవర్ధన పూజ చేస్తారు కదా, ఆ పూజ కంప్లీట్ అయిన తర్వాత గయా గౌహరి అనే పూజలో భాగంగా వాళ్ళైతే అక్కడున్న మనుషులందరూ రోడ్లపై పడుకుంటారు. అంటే అక్కడ ఆచారం ప్రకారం ఆవులు వారిపై నడుస్తాయి అన్నట్టు. అంటే ఆవులని వాళ్ళ మీద నుంచి వెళ్ళేటట్టు చేస్తారు. కానీ ఇప్పటి వరకు ఈ రోజు వరకు అయితే వాళ్ళకి ఎవరికి గాయాలు కాలేదట. అంటే అంత భక్తి శ్రద్ధలతో ఈ గోవర్ధన పూజ చేస్తారని. అంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఒక్క వ్యక్తికి కూడా ఏమీ కాలేదు. అంటే ఇది చాలా నమ్మదగిన విషయమే కదా. సో నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thank you.